ప్రభుత్వ ఉద్యోగం ప్రతి నిరుద్యోగి కల. అయితే ఈ ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించేందుకు సంవత్సరాల కొద్దీ కష్టపడుతూ లక్షలాది రూపాయలు వెచ్చించి చివరికి లక్ష్యాన్ని చేరుకునే విద్యార్థులు కొంతమంది అయితే, ప్రణాళికాబద్ధంగా చదువుతూ ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే కష్టపడి చదివి లక్ష్యాన్ని సాధించే నిరుద్యోగులు కొంతమంది ఉంటారు. అయితే Bhadradri kothagudem జిల్లాకు చెందిన ఓ యువకుడు ఏకంగా రెండు ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికై ప్రస్తుతం జిల్లాలోని నిరుద్యోగులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇంతకీ ఎవరా యువకుడు, ఏంటా కథ?
నా పేరు తరుణ్ సాయి. చిన్నప్పటి నుంచి కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. 1 నుంచి 10 వరకు మా గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో విద్య అభ్యసించాను. ఇంటర్మీడియట్ గురుకుల పాఠశాలలో కంప్లీట్ చేసి బీటెక్ జేఎన్టీయూ కరీంనగర్ కొండగట్టులో మెకానికల్ బ్రాంచ్లో కంప్లీట్ చేశాను. బీటెక్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ జాబ్ సాధించాలని మా నాన్నగారు చిన్నప్పటి నుంచి నన్ను ప్రేరేపించేవారు. దానికి అనుగుణంగా నేను ప్రణాళికబద్ధంగా నా యొక్క ప్రిపరేషన్ని బీటెక్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను. 2021 కరోనా తర్వాత నా ప్రిపరేషన్ మొదలుపెట్టాను. చిన్నప్పటి నుంచి కూడా మాది వ్యవసాయ నేపథ్య కుటుంబం. మా నాన్నగారు గ్రామ పంచాయతీలో మల్టీపర్పస్ వర్కర్గా విధులు నిర్వహిస్తున్నాడు. మా అమ్మ ఆశా కార్యకర్త. నా యొక్క ప్రిపరేషన్ కోసం నేను హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ హాస్టల్లో ఉంటూ ఎటువంటి కోచింగ్ లేకుండా కూడా కావాల్సిన పుస్తకాలన్నీ కూడా సమీకరించుకొని నా యొక్క ప్రిపరేషన్ని కొనసాగించాను. 2021 నుంచి 2023 వరకు 2 సంవత్సరాలు నిర్విరామంగా ఎంతో శ్రమపడి నా ప్రిపరేషన్ కంటిన్యూ చేశాను. రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ విడుదల చేసిన కానిస్టేబుల్ ఫలితాల్లో నాకు ఫైర్మెన్గా సెలెక్ట్ కావడం జరిగింది. అలాగే టీఎస్పీఎస్సీ నిర్వహించిన గ్రూప్ 4 ఎగ్జామ్లో నాకు స్టేట్ వైడ్గా 536 ర్యాంక్ వచ్చింది. అలాగే మా డిస్టిక్లో 12th rank సాధించాను. నా యొక్క ప్రిపరేషన్కి మా తల్లిదండ్రులు కూడా ఎప్పుడు సపోర్ట్ చేసేవారు. ఎంత కష్టమైనా కానీ మేము భరిస్తాం, నువ్వు మాత్రం నీ ప్రిపరేషన్ కొనసాగించు అని చెప్పి వాళ్ళు ముందుండి నాకు సూచనలు ఇవ్వడం వల్ల నేను ఈరోజు 2 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించగలిగాను. నేను కూడా ఎటువంటి కోచింగ్ లేకుండా కూడా ఈరోజు 2 ఉద్యోగాలు సాధించాను. ఇలాగే నా ప్రిపరేషన్ గ్రూప్ 1 గ్రూప్ 2 కోసం కూడా ఇంకా ముందుకి సాగుతుంది. ఖచ్చితంగా కూడా గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్లో ఏదో ఒక పోస్ట్ అయితే కంపల్సరీగా సాధిస్తానన్న నమ్మకం అయితే నాకుంది.
నా పేరు శ్రీనివాసరావు. కానీ నా చిన్నతనం నుంచి కూడా మా పిల్లల్ని, ఒక అమ్మాయి ఒక అబ్బాయి, వాళ్ళని ఉన్నతమైన చదువులు చదివించాలని నాకు మొదటి నుంచి కోరిక.
దాంట్లో భాగంగానే 1వ తరగతి నుంచి బీటెక్ వరకు కూడా ప్రభుత్వ పాఠశాలలోనే ఆర్థిక ఇబ్బందుల వలన ప్రభుత్వ పాఠశాలను చదివించాము. దానికి అనుగుణంగా మా పిల్లలు కూడా ఈరోజు ఉన్నతమైన చదువు చదివి ఇవాళ 2 ఉద్యోగాల్లో మంచి ర్యాంక్ సాధించినందుకు నేను గర్విస్తున్నాను.
కష్టపడి ఇష్టంగా చదివితే ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాన్నైనా సాధించవచ్చని తరుణ్ సాయి అయితే నిరూపించిన పరిస్థితి అయితే ఉంది. Kranthi Kumar Dasari, local 18, Bhadradri Kothagudem.